ఇది భారతదేశంలోని ఆలయం. అక్కడ భగవాన్ శ్రీకృష్ణుడు తన భక్తుడి కోసం స్వయంగా తన ఆలయ గోడను పగలగొట్టి తన విగ్రహాన్ని 180 డిగ్రీలు తిప్పారు. ఇది 16వ శతాబ్దానికి చెందిన మహాకృష్ణ భక్తుడు కనకదాసుగారి కథ. ఆయన తక్కువ జాతిలో జన్మించినా కృష్ణుడి పట్ల ఆయన భక్తి అపారమైంది. ఎన్నో మైళ్ల దూరం నడిచి కృష్ణుని దర్శనం కోసం ఆలయానికి చేరుకున్నారు. కాని ఆ కాలంలోని పూజారులు ఆయన జాతి కారణంగా ఆలయం లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు. ఈ అవమానం ఆయన భక్తిని తగ్గించలేదు. ఆయన ఆలయపు వెనుకవైపుకి వెళ్లి తానెవరో మరిచిపోయి కృష్ణుణ్ణి స్తుతిస్తూ పాడటం ప్రారంభించారు. ఆయన గానం, ఆయన పిలుపు అంత హృదయస్పర్శిగా ఉండటంతో గర్భగృహంలో ఉన్న భగవాన్ శ్రీకృష్ణుడు కూడా తట్టుకోలేకపోయారు. అప్పుడు అద్భుతం జరిగింది. ఆలయపు వెనుక గోడ పగిలిపోయింది. కృష్ణుని విగ్రహం పడమరవైపుకు తిరిగింది. వస్తే తన ప్రియభక్తుడు కనకదాసుడు ఆయన దర్శనం పొందగలిగేలా. ఈ అద్భుత స్థలం కర్ణాటకలోని ప్రసిద్ధ ఉడుపి శ్రీకృష్ణమఠం. ఇక్కడ ఒక ప్రత్యేక ఆచారం ఉంది. ఎవరి మనసు కోరిక నెరవేరినా వారు అరటి ఆకుమీద కాకుండా నేరుగా నేలపై భోజనం చేస్తారు, భగవంతుడికి కృతజ్ఞతగా. ఇది మన అహంకారాన్ని విడిచి కనకదాసునాంటి నిజమైన భక్తిని చూపించే ఒక మార్గం. భగవాన్ శ్రీకృష్ణుని భక్తులారా, కామెంట్లో జై శ్రీకృష్ణ అని తప్పక రాయండి.